ఫ్రెండ్స్, మన స్కిన్ నల్లపడకోకుండా ఉండాలన్నా, స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలన్నా, సైన్స్ ఆఫ్ ఏజింగ్ తొందరగా రాకుండా ఉండాలన్నా మనకి డైలీ స్కిన్ కేర్లో మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్లో ఖచ్చితంగా సన్‌స్క్రీన్ యూజ్ చేసుకోవాలి. మీ స్కిన్ ఆయిలీ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, కాంబినేషన్ స్కిన్ అయినా, సెన్సిటివ్ స్కిన్ అయినా ఎవరైనా కానీ హ్యాపీగా యూజ్ చేసే సన్ స్క్రీన్స్ గురించి మీతో షేర్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో షేర్ చేయబోతున్నాను స్కిన్ కేర్లో most important step sunscreen. Morning skin care రొటీన్లో సన్‌స్క్రీన్ మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేసుకోవాలి. మీరు ఏ క్రీమ్స్ అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా సన్‌స్క్రీన్ యూజ్ చేస్తేనే మీ స్కిన్ పాడవకోకుండా ఉంటుంది, ఎండ వల్ల నల్ల పడుకోకుండా ఉంటుంది, స్కిన్ డ్యామేజ్ అవ్వకోకుండా ఉంటుంది. మీలో చాలా మంది అక్క అసలు ఏ సన్‌స్క్రీన్ యూజ్ చేయాలి అని అడుగుతున్నారు. సో మీ అందరి కోసం ఈ రోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, సన్‌స్క్రీన్ తీసుకునేటప్పుడు సన్ ప్రొటెక్షన్ అయితే కంపల్సరీ, దాంతోపాటు వైట్ కాస్ట్ లేని సన్‌స్క్రీన్ తీసుకోవాలి. వైట్ కాస్ట్ అంటే ఏంటి? మనం ఏమన్నా సన్‌స్క్రీన్ అప్లై చేసుకున్నప్పుడు తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, అలా లేకోకుండా స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోయి నీట్గా ఉన్న సన్‌స్క్రీన్ యూజ్ చేసుకోవాలి. వైట్ కాస్ట్ ఉన్న సన్‌స్క్రీన్స్ ఏంటంటే కొంచెం డార్క్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే అది ఇంకొంచెం ఏదో లేయర్ అప్లై చేసినట్టు అలా ఉంటుందన్నమాట, స్కిన్లోకి బ్లెండ్ అవ్వకోకుండా ఉంటుంది. అలాంటివి అసలు యూజ్ చేయొద్దు. నేను ఇప్పుడు నా స్కిన్ మీద ఓన్లీ సన్‌స్క్రీన్ యూజ్ చేసుకున్నాను. నా స్కిన్ చూసారు కదా, స్కిన్ గ్లోయింగ్ గా ఉంది, హెల్దీగా ఉంది. అలా అని సన్‌స్క్రీన్ ఏదో అప్లై చేసుకున్నట్టు, క్రీమ్ ఏదో అప్లై చేసుకున్నట్టు పైన వైట్ గా ఏం కనిపించట్లేదు కదా. మీరు కూడా ఇలాంటి మంచి సన్‌స్క్రీన్స్ యూజ్ చేయాలండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నట్టయితే మీకు ఆల్రెడీ తెలుసు, సన్‌స్క్రీన్ లేకోకుండా నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అనేది ఉండదు. నేను మిగతా క్రీమ్స్ అన్ని అయినా వదిలేస్తా కానీ సన్‌స్క్రీన్ మాత్రం కంపల్సరీ అప్లై చేసుకుంటాను. నేను అసలు క్రీమ్ ఏం అప్లై చేసుకోకుండా ఓన్లీ సన్‌స్క్రీన్ అప్లై చేసుకుని బయటకు వెళ్ళిన రోజులు కూడా చాలా ఉన్నాయి. సన్‌స్క్రీన్ విషయానికి వస్తే నేను పిండి పిప్పి చేసేసి ఆ బాటిల్ మొత్తం అయిపోయేదాకా యూజ్ చేస్తాను. మీరు నా షార్ట్ వీడియోస్ చూసినా మీకు అర్థమైపోతుంది. అలా నేను చాలా సన్ స్క్రీన్సే యూజ్ చేశాను. వాటిల్లో నాకు నచ్చిన 4 సన్ స్క్రీన్స్ గురించి నేను మీతో షేర్ చేస్తాను. నేను యూజ్ చేసే సన్‌స్క్రీన్స్ అయితే 100% నో వైట్ కాస్ట్ అండి. అండ్ సన్ ప్రొటెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. నేను యూజ్ చేసే సన్ స్క్రీన్స్తో పాటు ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఏ సన్‌స్క్రీన్ యూజ్ చేయాలి అనేది కూడా ఈ రోజు వీడియోలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తాను ప్రతి సన్‌స్క్రీన్ గురించి. సో ఇంక లేట్ చేయకోకుండా పదండి చూసేద్దాం.
ఫ్రెండ్స్, మీరు ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా పొద్దున్నే సన్‌స్క్రీన్ యూస్ చేయటం మాత్రం ఇంపార్టెంట్ అండి. నేను యూస్ చేస్తున్న సన్‌స్క్రీన్స్ డాక్టర్ షేత్ సన్‌స్క్రీన్స్ అండి. ఇది నేను 1.5 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు ఏది బాగుంటుందో క్లియర్గా చెప్పగలను. ఇందులో UVA UVB ప్రొటెక్షన్తో పాటు మనకి బయో యాక్టివ్స్ ఉండటం వల్ల మనకి అసలు స్కిన్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, దానికి కారణం ఏంటో తెలుసుకుని ఆ రూట్ కాజ్ నుంచి మొత్తం క్యూర్ చేస్తుంది కాబట్టి స్కిన్ హెల్దీగా వచ్చేస్తుంది.
ప్రెజెంట్ నేను మినరల్ సన్‌స్క్రీన్ యూజ్ చేస్తున్నానండి. ఇది పవర్ఫుల్ షీల్డ్ లాగా పనిచేస్తుంది. సన్ రేస్ని మన స్కిన్లోకి వెళ్ళకోకుండా చేస్తుంది. అండ్ స్కిన్ చాలా ఫ్లాలెస్గా వస్తుంది. నో వైట్ కాస్ట్ అండి. ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఈ సన్‌స్క్రీన్ ప్రెగ్నెన్సీ సేఫ్ సన్‌స్క్రీన్ అండి. దీంతో పాటు నేను మిగతా 4 సన్ స్క్రీన్స్ కూడా యూజ్ చేశాను. మీ స్కిన్ ప్రాబ్లమ్కి ఏది యూజ్ చేయాలో చెప్తాను, తెలుసుకుని అది వాడుకోండి. ఫ్రెండ్స్, మీ ఫేస్ డ్రైగా ఉన్నా, ఫేస్ అంతా అన్ఈవెన్ స్కిన్ టోన్లో ఉన్నా, అంటే ఫోర్ హెడ్ మీద కానీ మౌత్ చుట్టూ కానీ నల్లగా ఉన్నట్టయితే మీరు వాడాల్సిన సన్‌స్క్రీన్ ఇదండి. ఇది ceramide and vitamin C sunscreen. ఇది బెస్ట్ మాయిశ్చరైజింగ్ సన్‌స్క్రీన్ అని చెప్పొచ్చు. మీకు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఎక్కువ యూజ్ చేయడం ఇష్టం లేకపోతే ఇది ఒక్కటి అప్లై చేసుకున్నా చాలు, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ సన్‌స్క్రీన్ మనకి డబుల్ బెనిఫిట్స్ ఇస్తుంది. అల్టిమేట్ గ్లో వస్తుంది. ఇందులో విటమిన్ సి ఉండటం వల్ల స్పాట్స్ని తగ్గించి age spots, brown spots, black spots అన్నిటిని తగ్గించేస్తుంది. స్కిన్ని లైటనింగ్ చేస్తుందండి. ఇది కాంబినేషన్ టు డ్రై స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. స్కిన్ బ్రైటనింగ్ కూడా బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, మీ ఫేస్ మొత్తం బాగా డల్గా ఉన్నా, ఫేస్ అంతా బాగా డ్రై అయిపోయి డీహైడ్రేటెడ్గా ఉంటే ఈ సన్‌స్క్రీన్ వాడాలి. ఇది అండ్ హైలూరోనిక్ యాసిడ్ సన్‌స్క్రీన్. ఇది మీ స్కిన్ ఎప్పుడైతే డల్గా అనిపిస్తుందో, డీహైడ్రేటెడ్గా అనిపిస్తుందో ఈ సన్‌స్క్రీన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ సన్‌స్క్రీన్ సన్ ప్రొటెక్షన్తో పాటు మన స్కిన్ని బ్రైటనింగ్ చేయడానికి, మాయిశ్చరైజింగ్గా ఉంచడానికి కూడా హెల్ప్ అవుతుందండి. ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. అండ్ మన స్కిన్ సాఫ్ట్గా, ప్లంపింగ్గా, యూత్ఫుల్గా కనిపించడానికి, బ్రైట్గా ఉంచడానికి ఈ సన్‌స్క్రీన్ హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, మీ ఫేస్ అంతా జిడ్డుగా ఉండి ఆయిలీగా అనిపిస్తున్న, ఫేస్ మొత్తం పింపుల్స్ ఉన్న, పింపుల్స్ని తగ్గించి ఫేస్ని ఆయిలీగా లేకుండా చేసే sunscreen ceramide and niacinamide sunscreen. ఇది నా ఫేవరెట్ సన్‌స్క్రీన్. ఇది నాన్ స్టిక్కీగా ఉంటుంది, నాన్ గ్రీజీగా ఉంటుంది, మ్యాట్ ఫినిష్ ఇస్తుంది. ఇది నేను 4 or 5 tubes complete చేశాను. చాలా బాగుంటుంది. ఇది అప్లై చేసుకున్నాక కొన్ని గంటల వరకు మ్యాట్ ఫినిష్ ఉంటుంది కాబట్టి మీకు ఆయిలీ, యాక్నీ ప్రోన్ స్కిన్ వాళ్ళైతే సూపర్గా సెట్ అవుతుందండి. అండ్ మీకు ఎండ వల్ల నల్ల పడిపోయి స్కిన్ డ్యామేజ్ అయినట్టయితే ఇందులో నయాసినమైడ్ ఉంది కాబట్టి మీ స్కిన్ని త్వరగా రిపేర్ చేస్తుంది. ఆయిలీ టు కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి బాగుంటుంది. మీరు ఎక్కువ ఎండలో తిరిగే వాళ్ళైనా లేదా ఎండ వల్ల మీ స్కిన్ బాగా నల్ల పడిపోయినా ఎండ నుంచి మీ స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఈ సన్‌స్క్రీన్ బాగా పనిచేస్తుంది. ఇది మినరల్ సన్‌స్క్రీన్. ఈ సన్‌స్క్రీన్ మిగతా సన్ స్క్రీన్స్తో పోల్చుకుంటే టెక్స్చర్ కొంచెం రన్నీగా ఉంటుంది. ఈ సన్‌స్క్రీన్ అప్లై చేసుకుంటే సన్కి మన స్కిన్కి మధ్యలో మంచి పవర్ఫుల్ ప్రొటెక్షన్ అప్లై చేసుకున్నట్టు ఉంటుంది. ఈ సన్‌స్క్రీన్ ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఈ సన్ స్క్రీన్స్ అన్ని SPF 50+ ఉన్నాయి అండ్ PA+++ ఉన్నాయి. ఎలాంటి వైట్ కాస్ట్ ఇవ్వవు. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే Jayashree20 అనే కూపన్ కోడ్ యూజ్ చేసుకోండి, 20% ఆఫ్ వస్తుంది. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కామెంట్ సెక్షన్లో పిన్ కూడా చేశాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మీరు కూడా సన్‌స్క్రీన్స్ తీసుకోవాలి అనుకుంటే నేను ఆల్రెడీ ప్రొడక్ట్ ట్యాగ్ చేసి ఉంచాను, ఇక్కడ నుంచి అయినా తీసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లింక్ క్లిక్ చేసి అయినా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.